హాయ్ ఫ్రెండ్స్, నేను మీ REVATHI VLOGS. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అయితే చాలా బాగున్నానండి. సో మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ వీడియో వచ్చేసి నేనైతే ఎగ్ రైస్ అయితే చేస్తున్నాను. సో ఎగ్ రైస్కి కావాల్సినవి క్యారెట్, బీన్స్, ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర అన్నీ పెట్టుకున్నానండి నేను. సో ఇంకా ఆయిల్ వేసేసుకోవాలి. బాయిల్ పెట్టుకొని కొంచెం లైట్గా చిక్కలవంగా వేస్తానండి. ఇంకా ఆనియన్స్ వేసుకొని బాగా ఫ్రై చేయాలన్నమాట. ఒక చేత్తో కెమెరా, ఒక చేత్తో వంట అయితే చేస్తున్నానండి. నాకు ఎవరు సపోర్టింగ్ అయితే ఏం లేదు, అన్నీ నేనే చేసుకుంటాను ప్రతిదీ. ఇప్పుడు ఆనియన్స్ అయితే ఇంకా ఫ్రై చేస్తున్నాను. లైట్గా సాల్ట్ వేస్తే కన్నా తొందరగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. ఆనియన్స్ తొందరగా ఫ్రై అయిపోతాయి. సో నేను అన్నీ సన్న సన్నగా ఇక్కడైతే తరిగి పెట్టుకున్నాను అన్నమాట. క్యారెట్ కూడా వేస్తాను నేను, ఎందుకంటే చాలా బాగుంటాయండి, టేస్టీగా కూడా ఉంటుంది. సో బీన్స్ లైట్గా పచ్చిమిర్చి కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకుంటాను నేను. ఎప్పుడు ఎగ్ రైస్ చేసినా ఇలానే చేస్తానండి. లైట్గా కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. లేదు మనకు కారం సరిపోలేదు అంటే మనము లైట్గా మిరప్పొడి కూడా వేసుకోవచ్చు. లేదు అంటే ఇంకా పచ్చిమిర్చితే సరిపోతుందండి. చూసి వేసుకోవాలి కారము. ఇక్కడైతే ఫ్రై అయిపోయాయి అన్నమాట. నేను కొంచెం కారం తక్కువ ఉంటే లైట్గా మిరప్పొడి, కొంచెం ధనియాల పొడి కూడా వేసుకున్నాను. చాలా బాగుంటుందండి టేస్టు. ఇంకా అలానే ఫ్రై చేసేసుకోవాలన్నమాట. బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనము అప్పుడు ఇంకా ఎగ్ అయితే వేసుకోవాలి. నేను మళ్ళీ కాసేపు మూత పెట్టేసి తీసానండి. ఇప్పుడైతే బాగా ఫ్రై అయిపోయినాయి. సో ఇప్పుడైతే నేను ఎగ్ వేసుకుంటున్నాను. ఎగ్ రైస్ కదా, అందుకే ఎగ్ అయితే వేసుకొని ఇంకా ఫ్రై చేసేస్తాను అన్నమాట. ఒక చేత్తోనే ఎగ్ వేస్తున్నాను, ఈ చేత్తో కెమెరా ఉందండి, అందుకు వీడియో అయితే తీసుకుంటున్నాను. నేను వీడియో కోసం అయితే చేయట్లేదండి, నేను చేసేదే వీడియో తీసి పెట్టుకుంటాను అన్నమాట. ఇప్పుడు ఇంకా ఎగ్స్ అన్నీ వేసేసిన తర్వాత బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఫ్రై చేసేసుకోవాలి. మంట సిమ్లో పెట్టుకొని చేసుకోవాలన్నమాట. మనం ఉప్పు కారం అన్నీ ఇప్పుడే చూసుకోవాలి. చూడండి, ఎగ్ కూడా బాగా ఫ్రై అయిపోయింది. నాకైతే చాలా అంటే చాలా బాగుంది కదా, చాలా టేస్టీగా కూడా వచ్చేసింది నాకు. కొత్తిమీర కొంచెం లైట్గా లాస్ట్లో మనము ఇంకా దింపుతామనంగా ఆఫ్ చేసే టైంలో లైట్గా కొత్తిమీర చల్లుకొని ఒక 5 నిమిషాలు అలానే పెట్టుకోవాలి.
కాసేపు మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ అలా పెట్టేసిన తర్వాత ఇప్పుడు ఇంకా మనం రైస్ వేసుకొని కలుపుకోవాలన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుందండి. పిల్లలకు కూడా చాలా ఇష్టపడతారు. మనం లైట్గా కారం తక్కువ వేసి పిల్లలు కలిపెట్టుకుంటే చాలా ఇష్టంగా తింటారు. లంచ్ బాక్స్లు వేసి కూడా మనం ఇలా తొందరగా ప్రిపేర్ చేసేసుకొని పిల్లలకి పెట్టుకోవచ్చు. నేనైతే ఇంకా కలిపేస్తున్నాను అనమాట. రైస్ వేసేసి ఎగ్ రైస్లో ఇలా రైస్ అంతా కలుపుకున్నాను. చూడండి, చాలా అంటే చాలా బాగుందండి. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగా వచ్చేసింది. ఎక్కువ మసాలాలు అయితే నేను ఏం వేయలేదండి, సింపుల్గానే వేసుకొని చేసుకున్నాను. ఎందుకంటే పిల్లలు చాలా బాగా ఇష్టపడతారు, తింటారు కూడా. సో లంచ్ బాక్స్ లేక కూడా తొందరగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకోవచ్చు. అందుకే నేనైతే మా బాబు కోసం అయితే ఇలా చేసుకున్నాను సింపుల్గా ఎగ్ రైసు. బాగుంది కదా, ఎంతమందికి తినాలనిపించిందో కామెంట్ చేయండి. అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇంకా ఏం లేట్ ఎందుకండి, ఇంకా టేస్ట్ చేసేద్దాము అనేసి నేనైతే రైస్ పెట్టుకుంటున్నాను. రైస్ పెట్టుకున్న తర్వాత మా బాబు అయితే ఆనియన్స్ వేసుకొని టేస్ట్ చేద్దామన్నాడు. అందుకే ఇంకా నేనైతే ఆనియన్స్ వేసుకుందాం అనేసి పెట్టుకున్నాను అన్నమాట. ఆనియన్స్తో ఇంకా టేస్ట్ చేస్తే చాలా అంటే చాలా బాగుంటుందండి. సో అందుకు నేను ఇంకా ఆనియన్స్ కూడా కట్ చేసి వేసుకుందాం అనేసి ఆనియన్స్ వేసుకున్నాను. చూడండి, ఇప్పుడు ఆనియన్స్తో టేస్ట్ చేస్తే చాలా అంటే చాలా బాగుందండి. మేమైతే ఇష్టంగా తిన్నాము. టేస్ట్ సూపర్గా అంటే సూపర్గా వచ్చింది. Thank you so much. Video నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you. Bye bye.